మనము నాకు ఈ కన్నడ తెలుసు బాగా, ఉప ముఖ్యమంత్రి అంటారు దాన్ని. చాలామంది ఉప ముఖ్యమంత్రులు ఇండియాలో అయినారు, పోయినారు. కానీ ఈయన వల్ల దానికి మంచి పేరు వచ్చింది, డిప్యూటీ సీఎం ఇన్ ఏపీ. మాది కర్ణాటక బ్రో, నేను ఆనెస్ట్గా చెప్తున్నా, మాకు ఆయన సంబంధం లేదు. బట్ ఏమంటే ఒక జస్ట్ ఆయన ఒక ఏపీ డిప్యూటీ సీఎం కదా. నాకు తెలిసి మా సైడ్ కూడా ఎందుకంటే ఒక 28, 29 డిప్యూటీ సీఎంలు అయిపోయింది. కానీ ఈసారి ఈ డిప్యూటీ సీఎం అనే పేరు చాలా, మనము కరోనా అంటాం కదా, అది ఎట్లా పాకింది, ఇది ఈసారి ఇండియాలో చాలా మంచిగా డిప్యూటీ సీఎం అంటే కూడా ఇలా వర్క్ చేశాడు, ఇలా ఉంటాడు. బట్ ఏదో ములుగు అని అక్కడ ఏదో ట్రైబల్ పీపుల్స్ 75 ఇయర్స్ ఒక రోడ్డు వ్యవస్థ కూడా లేదంట, నాకు తెలియదు అంత పాటి. బట్ దాన్ని అయినా తీసి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి అంటారు తెలుగులో, నా గ్రామ పంచాయతీ అభివృద్ధి నుంచి ఆయన ఆ వర్క్ ఉన్న కాబట్టి ఆయన మంచిగా వర్క్ చేస్తుండు, the best.